నిమ్మకాయ ప్రేక్షకులందరికీ హాయ్ అండి. మనం ఒక బడ్జెట్ కుకింగ్ వీడియో చేసి చాలా రోజులు అవుతుంది. అందుకే ఈ రోజు నా దగ్గర ఉన్న ఈ 300 రూపాయలతోటి మటన్ బిర్యానీ వండే ఛాలెంజ్ అయితే చేయబోతున్నాము. మామూలుగా మీరు మటన్ బిర్యానీ ఎక్కడ తిన్నా సరే 300 రూపాయలు తక్కువ ఉండదు. అది కూడా ఒక పర్సన్ కి 300 అవుతుంది. మరి అలాంటి 300 రూపాయలతోటి నేను అసలు మటన్ బిర్యానీ చేయగలుగుతానా లేదా, ఒకవేళ చేస్తే అది ఎంతమందికి సరిపోవచ్చు, అంతేకాకుండా ఈ బిర్యానీ కావాల్సిన సామాన్లు కొనడానికి దేనికి ఎంత ఖర్చు పెట్టాను, అలాగే అసలు ఇంత తక్కువ ఖర్చుతోటి మనం మటన్ బిర్యానీ చేయగలమా లేదా, ఇవన్నీ కూడా తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియోని అయితే ఎండ్ వరకు చూసేయండి. ఫస్ట్ మనం మటన్ బిర్యానీ చేయాలంటే పెద్ద ఐటమ్ అయిన మటన్ మనం కొనాలి. ఫస్ట్ మటన్ కొన్నామంటే మిగతా సామాన్లు తర్వాత కొనొచ్చు, కానీ మన దగ్గర ఉన్న డబ్బులకి మటన్ కే సరిపోతాయి ఏంటో చూడాలి. ఇంకా అలా వెతుక్కుంటూ వెతుక్కుంటూ ఒక మటన్ షాప్ కి అయితే వచ్చేసాము.
మటన్ షాప్ కోసం చూద్దాం మటన్ ఎంత వస్తుందో. అన్నా ఇటురా ఒకసారి, మటన్ ఎంత కేజీ?
1100.
1100.
ఇలా అన్న కేజీ మటన్ 1100 అనగానే ఫస్ట్ నేనైతే షాక్ అయ్యాను. పోనీ ఒక పావు కేజీ మటన్ ఎంత అని అడిగితే
పావు కేజీ 280.
280.
ఈ 300 280 రూపాయలు పెట్టి మనం మటన్ కొన్నామంటే మటన్ బిర్యానీ చేయడానికి కంప్లీట్ గా ఫెయిల్ అయిపోతాము. పోనీ 200 పెట్టి మటన్ కొన్నామంటే మిగిలిన 100 రూపాయలతో మిగతా సామాన్లు కొనగలమో లేదో తెలియదు. అలాగే ఆ 200 రూపాయలకి మటన్ పీసులు ఎన్ని వస్తాయో కూడా అసలు తెలియదు.
200 కొట్టమను, ఈ సైజు ముక్కలో ఎన్ని వస్తాయో చూద్దాం.
ఇంక అన్న అయితే మటన్ కొట్టడం స్టార్ట్ చేశారు, కానీ బోన్ పడ్డదంటే అందులో మన పని అయిపోయినట్టే. ఇంకెలా మటన్ అయితే కొట్టేశారు, ఎన్ని గ్రామ్స్ వచ్చిందో క్లియర్ గా చూపిస్తాను చూడండి. ఇలా ముక్కలన్నింటినీ కాటలు వేయగానే మనం ఇచ్చిన 200కి 186 గ్రాములు అయితే వచ్చింది. మనం తెచ్చిన 300 రూపాయలు 200 రూపాయలు అయితే ఇక్కడ అయిపోయినాయి. ఇంతకీ ఇందులో ఎన్ని పీసెస్ వచ్చినాయి ఇంటికి వెళ్ళి చూడాలి. కానీ ఇప్పుడైతే మిగిలిన 100 రూపాయలతోటి బిర్యానీ కావాల్సిన రైస్, బిర్యానీ కావాల్సిన మసాలాలు తీసుకోవాలి. కానీ ఇక్కడ మనకి ఎదురైన చిక్కు ఏంటంటే రైస్ ఎంత క్వాంటిటీ తీసుకోవాలో తెలియట్లేదు. అలాగే మనం తీసుకున్న రైస్ బ్రాండ్ బట్టి రైస్ రేట్ అయితే ఉంది. ఇంకా అలా కాసేపు ఆలోచించిన తర్వాత తక్కువ రేట్ లో హాఫ్ కేజీ బాస్మతి రైస్ అయితే ఇచ్చామన్నాను. ఒక పక్క రైస్ అయితే కట్టేస్తున్నారు, కానీ దానికి తగ్గ మసాలాలు మిగిలిన డబ్బులతో తీసుకోగలమో లేదని డౌట్ వేస్తుంది. ఈ హాఫ్ కేజీ రైస్ లో ఏ మసాలా తక్కువైనా కానీ మనం చేసినంత వృధా అయిపోద్ది. అలాగనే ఎక్స్ట్రా డబ్బులు పెట్టి తీసుకోలేము, ఎందుకంటే మన దగ్గర ఉన్న డబ్బులతోనే మేనేజ్ చేయాలి. ఈ కారం ప్యాకెట్ 25 రూపాయలు అంట. ఇది ఒకటి తీసుకున్నామంటే మిగతా ఐటమ్స్ మనం తీసుకోలేము. అందుకే మనకు కావాల్సిన మెయిన్ ఐటమ్స్ మటన్, రైస్, అలాగే మసాలా ఒకటి. దీని రేట్ అయితే 5 రూపాయలు. నెక్స్ట్ ఒక మసాలా తీసుకున్నాం, దీని రేట్ అయితే 5 రూపాయలు. అల్లం వెల్లుల్లి పేస్ట్ అడిగితే డబ్బా ఇచ్చారు, దీని రేట్ అయితే చాలా ఎక్కువ. అయినా ఎంత ఎక్కువ తీసుకున్నా సరే మనకు వేస్ట్ అయిపోద్ది. అందుకే ఇక్కడ జాగ్రత్తగా ఆలోచించి 3 ఐటమ్స్ తీసుకున్నాను. ఆ రైస్ కి 40 రూపాయలు, ఈ రెండు ప్యాకెట్లకి 10 రూపాయలు, మొత్తం 50 రూపాయలు అయింది. ఇక్కడ మనం తెచ్చిన 300 రూపాయలు ఇప్పటికి 250 రూపాయలు ఖర్చు అయ్యి ఇంకా 50 రూపాయలు మిగిలిన. అలాగే మనం తీసుకోవాల్సిన సామాన్లు కూడా మిగిలి ఉన్నాయి. మనకి చిన్న చిన్న ప్యాకెట్లే కావాలి కాబట్టి వేరే కిరాణా షాప్ కి అయితే వచ్చాను.
అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒకటి, కారం 20 రూపీస్ అయితే ఎక్కువ అయిపోద్ది. లూజ్ ఇవ్వరా?
కారం అయితే లూజ్ ఇవ్వరంట, పెద్ద ప్యాకెటే తీసుకోవాలంటున్నారు.
మనమైతే రెండు తీసుకున్నాం, ఒకటి అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒకటి మటన్ మసాలా. కారం అయితే దొరకట్లేదు, 5 రూపాయల ప్యాకెట్. సో 10 అయింది, ఇంకా 40 మిగిలింది. ఈ 40 తోటి మనం ఇంకా కొత్తిమీర, నిమ్మకాయలు, ఇంకా కొన్ని సామాన్లు తీసుకుందాం పదండి. మనం అయితే ఈ ఛాలెంజ్ స్టార్ట్ చేయకముందు 300 పట్టుకుని బయటకు వచ్చాము. ఇప్పటికి 300లోనే 40 రూపాయలు మిగిలినాయి. మనం అయితే కొన్ని మసాలాలు, రైస్, మటన్ తీసుకున్నాం మెయిన్ ఐటమ్స్. కానీ ఇప్పుడు మెయిన్ ఐటమ్ ఉంది నిమ్మకాయ, కొత్తిమీర, ఇంకా కొన్ని సామాన్లు ఉన్నాయి కొనాల్సినవి. కొనిన తర్వాత ఎంత మిగిలిందో చూద్దాం. మామ నిమ్మకాయలు ఎంత?
ఇలా అడగగానే మామ నిమ్మకాయ 10 రూపాయలు అంది.
నిమ్మకాయ 10 రూపాయలా? బాగున్నావు హీరోయిన్ లాగా. I love you.
మార్కెట్ అంతా కంప్లీట్ చేసుకుని వచ్చాం. 300తో బయటకు వెళ్ళాం కదా, 30 రూపాయలతో ఇంటికి వచ్చాము. ఒక 20 రూపాయల నోటు మిగిలింది, అలాగే 2 5 రూపీస్ కాయిన్స్ మిగిలినాయి. కానీ సామాన్లు కూడా ఇంకా ఉన్నాయి. ఫస్ట్ తీసుకున్న కౌంట్ బాగా చూసుకోండి. 200 రూపాయల మటన్ తీసుకున్నాం. 10 రూపాయలకి కొత్తిమీర నిమ్మకాయ తీసుకున్నాం. 40 రూపాయలకి బాస్మతి రైస్ తీసుకున్నాం హాఫ్ కేజీ. 5 రూపాయలు అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకున్నాం. అలాగే మటన్ మసాలా 5 రూపాయలు తీసుకున్నాం. ఆకులు అవి ఇది 5 రూపాయలది. బిర్యానీ మసాలా ఒక 5 రూపాయలది. సో ఇలా మనకైతే షాపింగ్ 270 రూపాయలు షాపింగ్ అయింది. ఇంకా 30 రూపాయలు మిగిలిన పక్కన పెట్టాను. మీరు అనొచ్చు ప్యాకెట్లు వాడకూడదు అని. వన్ టైం వాడితే ప్యాకెట్ల వల్ల డేంజర్ ఏమి ఉండదు, కంటిన్యూగా వాడడం వల్ల డేంజర్ అయితే ఉంటుంది. ఎన్ని పీసులు పడ్డాయో చూడాలి ఫస్ట్. సో ఇదే అనమాట మన 200 రూపాయల మటన్. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 9 పీసులు వచ్చినాయి కరెక్ట్గా.
ఇప్పుడు దీంతో మనమైతే వంట స్టార్ట్ చేసేద్దాం. కానీ రైస్లోకి మటన్ సరిపోద్దా లేదు, ఇందులోకి మసాలాలు సరిపోతాయో లేదో చూడాలి. ఒక్కొక్క మసాలా సగం సగం ఇందులో అయితే వేసాను. కారం సాల్ట్ అయితే ఇంట్లో ఉన్న వేస్తున్నాను, ఎందుకంటే మన దగ్గర 30 రూపాయలు ఇంకా మిగిలి ఉన్నాయి కాబట్టి. ఇంక ఈ నిమ్మకాయ కూడా ఇందులో పిండి మ్యారినేట్ చేసుకున్నాము. ఆయిల్ కూడా ఇంట్లో ఉన్నది వేస్తున్నాను, ఎందుకంటే కొంచెం ఆయిల్ మనం వాడతాం కాబట్టి. ఇప్పుడు మనం చేయబోయే మటన్ బిర్యానీ అయితే కంప్లీట్ రాయుడు గారి మిలిటరీ హోటల్ స్టైల్ అయితే ఉండదు. ఆ స్టైల్లో లేకపోవచ్చేమో కానీ టేస్ట్ మాత్రం అసలు తగ్గేదిలా ఉంటది. దీని ప్రాసెస్ అంతా జస్ట్ ఒక నిమిషంలోనే చూపించేస్తాను చూడండి. ఎందుకంటే బ్యాచిలర్స్ అయినా ఎవరైనా సరే దీన్ని ఈజీగా ఇంట్లో చేసుకోవచ్చు. ఇలా మటన్ మొత్తం బాయిల్ అయిన తర్వాత అందులో వాటర్ వేసి మనం తెచ్చుకున్న హాఫ్ కేజీ రైస్ కూడా అందులో వేసుకోవాలి. ఇంతకీ మీలో ఎంతమంది రాయుడు గారి మిలిటరీ హోటల్లో మటన్ బిర్యానీ తిన్నారో కింద కామెంట్ చేసి చెప్పండి. ఈ గరం మసాలాలు కూడా ఇందులో వేసుకున్నాక అల్లం వెల్లుల్లి పేస్ట్ ముందే వేయాల్సింది, కానీ మర్చిపోయాను కాబట్టి ఇప్పుడు వేస్తున్నాను. కొంచెం వేయండి. ఇందులో మనం వాటర్ కలిపాం కాబట్టి సాల్ట్ ఇంకా మసాలాలు కూడా వేసుకోవాలి ఇందులో.
ఆ బిర్యానీ ఎప్పటికి రెడీ అవుతుందో తెలియదు, కానీ ఫుల్ ఆకలి దంచేస్తుంది లోపల మాత్రం. ఇంకొక కాసేపు ఉంటే బిర్యానీ ఉడికేస్తుంది. మళ్ళీ కొంతమంది 300కు పెట్టి నువ్వు అమ్మచ్చు కదా అంటారు. ఇది జస్ట్ ఇంట్లో చేసుకొని తినే వాళ్ళకి మాత్రమే. సో జాగ్రత్తగా చూసి జాగ్రత్తగా చేసుకోండి. చూద్దాం అది ఎందుకు మనం హాఫ్ కేజీ రైస్ వేసాం కదా, 300కి పావు KG mutton half KG rice వేసాము. మసాలా అన్ని నార్మల్గానే వేసాం. ఇప్పుడు దాని టేస్ట్ ఎలా ఉంటుంది అండ్ అలాగే అది ఎంతమందికి సరిపోద్దో అది మెయిన్ థింగ్. ఈలోపు వీడియోకి లైక్ కొట్టండి, మంచి కామెంట్ పెట్టండి, ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.
ఇలా కాసేపటికి మన వేడి వేడి మటన్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. ఫినిషింగ్ కోసం కాసేపు కొత్తిమీర కూడా వేసి మూత పెట్టేయాలి.
సో ఫైనల్ గా మన మటన్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. అండ్ ఇప్పుడు ఇది దీని టేస్ట్ ఎలా ఉంది, ఇది ఎంతమందికి సరిపోద్ది లోపల పట్టుకెళ్ళి మీకు క్లియర్ గా చూపిస్తాను. అండ్ ఇదే అనమాట ఫైనల్ గా మనం చేసిన 300 రూపాయలు మటన్ బిర్యానీ. పీసులు కనిపిస్తున్నాయి, కింద చిన్నది మాడింది అంతే, పర్లేదు అది కామన్ లైట్. ఇందులో చూసారు కదా పీసులు కూడా బాగా కనిపిస్తున్నాయి. అండ్ దీని క్వాంటిటీ అంటారా, ఇద్దరు చిన్నపిల్లలు ఉండి ఒక ఫ్యామిలీ ఉంటారు కదా, ఒక అమ్మ నాన్న ఉండి ఒక ఇద్దరు పిల్లలు ఉంటారు కదా, వాళ్ళకైతే పర్ఫెక్ట్ సరిపోద్ది 300కి. అండ్ పెద్దోళ్ళకైతే ఒక ముగ్గురికి సరిపోద్ది.
అయినా నేనైతే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు 300 బడ్జెట్ తో ఇంత బాగా చేయగలమా దీన్ని అని చెప్పి. అది కూడా మనిషికి 2 పీసులు 3 పీసులు వేసుకుంటే ముగ్గురు నలుగురికి ఈజీగా సరిపోద్ది. ఇంక ఈ వేడి వేడి మటన్ బిర్యానీ టేస్ట్ చేసే ముందు వీడియోకి అయితే లైక్ చేసేయండి, అలాగే కింద కామెంట్ కూడా పెట్టండి. ఇంకా దీని టేస్ట్ అంటారా, మసాలాలని పర్ఫెక్ట్ గా సరిపోయిన ముక్కలు కూడా చాలా బాగా ఉడికినాయి. సో ఈ వీడియో చూసే వాళ్ళు బ్యాచిలర్స్ అయినా, ఫ్యామిలీ మెంబర్స్ అయినా, హాస్టలర్స్ అయినా సరే దీన్ని ఖచ్చితంగా ట్రై చేయొచ్చు. వీడియో లాస్ట్ వరకు చూసిన ప్రతి ఒక్కరికి కూడా చాలా పెద్ద thanks.